చెప్పారు.
మీరు చేసే వీడియోస్ ఏ రకంగా కరెక్ట్ అంటే, ఇప్పుడు మీరు పెట్టే వీడియోస్ కూడా నేను ఇప్పుడు మాట్లాడడానికి నాకు కొంచెం సిగ్గైతుంది ఒక అమ్మాయిగా. నేను ఆ క్వశ్చన్స్ కూడా నేను డైరెక్ట్ గా మిమ్మల్ని అడగలేను. సారీ, మీరు అనుకోవచ్చు బోల్డ్ ఇంటర్వ్యూ అని.
ఇప్పుడు దానికి ఇప్పుడు ప్రాబ్లమ్ వస్తే డాక్టర్లు కూడా మనం ఎళ్లి నేను ప్రెగ్నెంట్ అప్పుడు
డాక్టర్ అనే పదం మీరు వాడొద్దు భవానీ గారు.
డాక్టర్ నాకు పెట్టలే.
ఎందుకు?
నాకు వాళ్ళు పెట్టలేదు అసలు. నన్ను నేను అనుకోవట్లేదు డాక్టర్ అని.
లాస్ట్ ఇంటర్వ్యూలో మీరు మాట్లాడిన మాటలు ఏంటంటే, డాక్టర్ చెప్పినప్పుడు తప్పులేంది, నేను చెప్తే తప్పేంటి?
అవును. ఇప్పుడు నేను చదువుకోలేదు కాబట్టి డాక్టర్‌గా చెప్పొద్దంటారట.
డాక్టర్స్ ఏం చెప్తారు?
ఇవి ఇంకా ఎక్స్‌ప్లెయిన్‌గా చెప్తారు.
డాక్టర్స్ ఏం చెప్తారు?
ఇంకా ఎక్స్‌ప్లెయిన్, ఎక్స్‌ప్లెయిన్
కూకట్పల్లికి రండి, మీకు ఒకవేళ కనుక నాతో సెక్స్ చేయాలి అనిపిస్తే కూకట్పల్లికి రండి, లేదంటే ఏమంటారు కమెంట్ బాక్స్ లో పెట్టండి అని చెప్తున్నారా డాక్టర్స్?
అది చెప్పాను గదా! మీకు మీకు ముందు చెప్పాను. మీకు ముందు గూడా చెప్పాను గదా! బ్యాడ్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆ బ్యాడ్ వీడియో రెండు, మూడో ఒక ఐదు ఉంటాయి. అంతకు మించి నెగెటివ్.
ఎందుకున్నాయి బ్యాడ్ వీడియోస్?
అవి వేరే వాళ్ళు అట్లా బాగా తిడటం వలన ఆ వీడియోస్ పెట్టవచ్చింది. లేకుంటే అసలు నేను పెట్టను.
డాక్టర్ డాక్టర్స్ ఎన్ని సంవత్సరాలు చదువుకుంటారో తెలుసా? అసలు ఈ సబ్జెక్ట్ కి సంబంధించిన డాక్టర్స్ ఏమంటారో తెలుసా?
నేను చదువుకోలేదు గదా! నేను డిప్లొమా చేషినా.
అదే మరి తెలియకుండానే మీరు డాక్టర్ తో పోల్చుకుంటున్నారు కదా.
ఇప్పుడు నువ్వు బిల్డింగుల గురించి నేను పోల్చుకోవట్లేదు.
డాక్టర్స్ ఆహా డాక్టర్స్ చదివారు కాబట్టి పెట్ట చెప్తే తప్పులేదు, నేను చదువుకోలేదు కాబట్టి నేను చెప్తే తప్ప అనే క్వశ్చన్ మీరు తీసుకొస్తున్నారు.
ఇప్పుడు కాదు. అవును మరి.
సో డాక్టర్స్ గురించి మీకు తెలుసా అంటున్నా.
అవును మరి. వాళ్ళేదో చదువుకున్నారు గాబట్టి వాళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. ఈ వీడియో కూడా చూడండి.
ఏ రకంగా దొండకాయలు బెండకాయలు యూజ్ చేసుకోండి అని చెప్తున్నారా?
ఆ! అవి ఎగ్జాంపుల్‌గా చూపిచ్చి చెప్తున్నారు.
ఏమని డాక్టర్స్ అసలు అసలు ఈ సబ్జెక్ట్ కి సంబంధం మీరు అన్నారు కదా, నా వల్ల హెల్ప్ అవుతుంది చాలా మందికి అని అన్నారు కదా, అసలు మీరు చెప్పే సబ్జెక్ట్ చూసే డాక్టర్ ఏమంటారు తెలుసా?
దొండకాయలు గాని, కీరాలు గాని. అవును. తనకు తెలిసింది కొంతమంది డాక్టర్స్ కూడా కామెంట్ పెట్టారు చూడండి.
ఏమని?
నువ్వు చెప్పే దాంట్లో కొంచెం పాజిటివ్ ఉంది.
కొంచెం పాజిటివ్ ఉంది అని చెప్పారా?
ఇంకొంచెం చెప్పాలి. ఇంకొంచెం నేర్చుకొని చెప్పమ్మా అని చెప్పారు.
ఓకే, ఏ డిప్లొమాలో ఇదే నేర్చుకున్నారా?
ఆ! ఇది నేర్చుకో చెప్పిదే అంటే డిప్లొమా అది వేరే, ఇది వేరే.
డిప్లొమాలో మీకు ఎలా ఎలా ఏం చేయాలి ఏం చేయాలి?
పేకాట పేకాటే, తమ్ముడు తమ్ముడే అయితాడు గదా!
అవును, పేకాట పేకాట, తమ్ముడు తమ్ముడు. మరి డాక్టర్ డాక్టర్ మీరు మీరే కదా.
ఆ! నేను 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 అనుకోవట్లేదు.
డాక్టర్ చెప్పేదాంతో మీరు అసలు డాక్టర్స్ అనే పదం తీసుకొస్తుంటేనే నాకు లిటరల్గా చెప్తున్నా మీ చెంప పగలగొట్టాలనిపిస్తాను. మీరు ఇంకొక పేజ్ ని ఫాలో అవుతున్నారు కదా, ఫాలోయింగ్ లో ఉంది ఒకటి, దాని కింద డాక్టర్ భవానీ అని ఉంది. మీరు ఏ రకంగా డాక్టర్?
నేను పెట్టుకోలేదు. ఇప్పుడు పబ్లిక్ వాళ్ళు పెట్టారు కాబట్టి.
ఆ పేజ్ ఎవరు క్రియేట్ చేశారు?
అది నా ఇష్టం.
పబ్లిక్ వాళ్ళు అని కూడా పెడతారు, మరి అదెందుకు పెట్టుకోలే?
నువ్వే దానికి అది నా ఇష్టం. నా అకౌంటు. నువ్వేమి నా రిలేటివ్స్ కావు, అక్కవి కాదు, ఏమి కాదు కదా!
అదే అదే పేజ్ ఉపయోగించి అదే పేజ్ ఉపయోగించి నేను నీ మీద కేసు పెడితే బొక్కలో నొక్కితే బయటికి కూడా రావు తెలుసా?
నువ్వు
ఎందుకంటే ఆరు సంవత్సరాలు వాళ్ళు కష్టపడి నిద్ర తిండి లేకుండా కష్టపడితే ఎంబీబీఎస్ సర్టిఫికేట్ వస్తుంది. తరువాత టూ ఇయర్స్ స్పెషలైజేషన్ చేసిన తర్వాత దిగుతారు వాళ్ళు.
నేను నా నేను చెప్పట్లేదు. నేను డాక్టర్ అని.
ఏ రకంగా నువ్వు డాక్టర్ అని పెట్టుకున్నావు?
పబ్లిక్ నాకు పెట్టినారు. పబ్లిక్ నేను పెట్టుకుంటాను.
పబ్లిక్, అవును, పబ్లిక్ పెట్టిన ప్రతి దానికి నువ్వు ప్రొఫైల్ క్రియేట్ చేస్తావు.
ఆ!
మరి పబ్లిక్ లో అదే పబ్లిక్ నిన్ను
నేను ప్రొఫైల్ క్రియేట్ ఒకసారి చూడండి.
అదే పబ్లిక్ నిన్ను అన్నారు, మరి దానిపైన ప్రొఫైల్ క్రియేట్ చేయాలి భవానీ అని ఎందుకు క్రియేట్ చేయాలా?
ఇంకా మీరు మీరు చెప్పుకుంటే సరిపోదు కదా.
మేమేం చెప్పుకుంటే కాదమ్మా, నేను అందులో క్వశ్చన్లే అడుగుతున్నా.
దానికి పాజిటివ్ కూడా చెప్పాలి కదా, అది ఒక్కటే నెగిటివ్ కాదు కదా, దానికి పాజిటివ్ కదా ఉండేది.
డాక్టర్ అని ఎలా పెట్టుకున్నా నా క్వశ్చన్ నువ్వు వీడియోస్ చేసిన దానిపైన కూడా కాదమ్మా. నేను ఈరోజు నిన్ను ఇంటర్వ్యూ పిలవడానికి ముఖ్య కారణం డాక్టర్ అని ఎలా పెట్టావు?
ఏంటి అది నా ఇష్టం. ఇప్పుడు స్టార్ మేడిపల్లి అని పెట్ట, నేను డాక్టర్ అని చెప్పట్లేదు కదా, వాళ్ళు పెట్టారు, వాళ్ళని అడగండి పోయి.
నీ ఇష్టమా? వాళ్ళు పెట్టారమ్మా, మరి వాళ్ళు పెట్టినప్పుడు నువ్వు ఎందుకు తీసుకోలేదు?
సమరం కూతురు, సమరం కూతురు, సమరం చెల్లి, సమరం. ఇప్పుడు ఎగ్జాంపుల్ గా పలానా అమ్మాయి మా అచ్చం కూతురు లక్కుంది, పలానా వాళ్ళు మా కొడుకు లక్కున్నాడు అంటే పోలుస్తున్నారు కానీ ఏదో నేను అదే అన్నట్టు కాదు కదా, వాళ్ళు నన్ను పోలుస్తున్నారు.
అమ్మా డాక్టర్ అనే దానికి
ఏంటంటే నా బ్రెయిన్ బట్టే వాళ్ళకి లా కొద్దిగా చెప్పుతుంది, కొద్దిగా చెప్పుతుంది అని
సరే భవానీ గారు నేను ఒకటి ఒకటి అడుగుతా. సరే మీరు చెప్తున్నారు, మీ కంటెంట్ కొంతమందికి యూజ్ అవుతుంది, మీ మాట ప్రకారంగా వెళ్దాం.
ఇప్పుడు అన్నారు కదా.
వినండి, లాయర్ లాయరు వినండి వినండి లాయరు, డాక్టరు, టీచరు, we complete ఒక డిఫరెంట్ స్పెషలైజేషన్స్, అవునా?
ఇప్పుడు నేను చెప్పేది వినండి.
వాటికి ఒక రెస్పెక్ట్ ఉంటుంది, అవునా?
అంటే ఇప్పుడు నాకు రెస్పెక్ట్ లేదు అన్నట్టు.
ఆహా, ఒక రెస్పెక్ట్ ఉంది.
ఇప్పుడు నేను
ఏ హాస్పిటల్లోకి వెళ్ళైనా ఇక్కడ ఇద్దరు కెమెరామ్యాన్లు ఉన్నారు, రమేష్ గారు, ఫిరోజ్ గారు. ఆ ఏ డాక్టర్ దగ్గరికైనా వెళ్ళి మీరు డాక్టర్స్ ని ఇష్టం వచ్చినట్టుగా తిడతారా? పోనీ ఆ డాక్టర్స్ కి వచ్చే వీడియోస్ కింద కమెంట్స్ ఈమెకు వచ్చినట్టుగా వస్తున్నాయా?
ఇప్పుడు నేను డాక్టర్ అని నీతో చెప్పానా?
నువ్వే అన్నావు కదా కెమెరాలు రికార్డ్ అయినాయి.
ఇప్పుడు వాళ్ళు పెట్టారు కాబట్టి నేను పెట్టుకున్నా, నీకు సరిగ్గా అర్థం కావట్లేదు.
వాళ్ళు అదే వాళ్ళు వాళ్ళు ఏం చెప్తే అది పెట్టుకుంటా.
వాళ్ళు పెట్టారు కాబట్టి ఇప్పుడు పబ్లిసిటీ అది అయ్యింది.
ఏమని చెప్పారు?
ఇప్పుడు పబ్లిసిటీ అట్లా అయింది, నా సొంతంగా నేను పెట్టలేదు.
ఏమని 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 పబ్లిసిటీ అయింది?
డాక్టర్ భవానీ అయింది, డాక్టర్ భవానీ అని అంది.
ఏమని? ఓకే, అంటే నువ్వేం చదవకుండానే ఏం చేయకుండానే డాక్టర్ భవాని, దాని వల్ల ఎవరిదన్నా ప్రాణం పోతే దాని వల్ల ఎవరిదన్నా ప్రాణం పోతే ఎట్లా అని నేను అడుగుతున్నా.
అమ్మా నీకు అర్థమవుతుందా? ఏం ప్రాణం పోతుంది? నేను చెప్పే దాంట్లో కొంచెం పాజిటివ్ ప్రతి ఒక్కరికి తెలుస్తుంది.
అవును, ఇప్పుడు ఏం పాజ్ రేపు పొద్దున నీకు ఒక ఆడపిల్ల ఉంది కదా, ఆహా ఆడపిల్లనే కదా నీకున్నది, అదే ఆడపిల్ల రేపొద్దున ఈ వీడియోలు చూసి నలుగురిలోకి వెళ్తే ఏం చేస్తది?
ఆ నా పాపని ఇన్వాల్వ్ చేయాల్సిన పని లేదు నీకు, నువ్వు ఇన్వాల్వ్ చేయాల్సిన పని లేదు, ఏం చేయదు నువ్వు. నువ్వు నా పాపని ఇన్వాల్వ్ చేయాల్సిన పని లేదు.
ఇంకొక వేరే వాళ్ళకి ఒక ఆడపిల్ల ఉందనుకున్నా, మీ వీడియోలు చూసినప్పుడు ఆ పాప ఎలా రియాక్ట్ అవ్వాలి ఆ వీడియోకి?
చెప్పు.
ఈ రోజు సోషల్ మీడియా అనేది ఆ పిల్లల దగ్గర నుండి పెద్ద వాళ్ళకి యూజ్ చేస్తారు.
చూడమన్నారు ఎవరు చూడమన్నా? నేను చూడమన్నా? నా వల్ల కొంచెం అయితే ఏం చేయాలి?
స్క్రోలింగ్ లో నీ వీడియో వస్తుంది కాబట్టి చూడరా వాళ్ళు?
అయితే ఏంది, నా వీడియోలు ఒక్కటే కాదుగా, నేను ఒక్కదాన్నే కాదుగా, ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు.
నీ వీడియోల వల్ల వాళ్ళు చెడిపోతున్నారా నేను అంటున్నా. మీ వీడియోల వల్ల మీ వీడియోల వల్ల చిన్న పిల్లలు ఎఫెక్ట్ అవుతున్నారు అనేది నా క్వశ్చన్.
పెట్టుకుంటున్నా, ఇన్స్టాలో పెట్టుకుంటున్నా, దానికి ఏంటి యూస్ఫుల్? ఎఫెక్ట్ అయితే నా నే నా వల్ల అయితే నేను అవ్వనంటున్నా,
అంటే నీ వల్ల సమాజం ఎటువైనా నీకు సంబంధం లేదా?
నేను ఆ మాట అనడం లేదు. నువ్వు అంటున్నావు, నువ్వంటే సరిపోదు కదా, నువ్వంటే సరిపోదు.
అవును, మరి నేను నేను ఇప్పుడు నీ వీడియోల వల్ల భవానీ గారు నేను చెప్తున్నా, ఇదే మాట పైన ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత కూడా నెక్స్ట్ ఒకవేళ ఏ ఇంటర్వ్యూలను అన్నా కూడా డాక్టర్ భవానీ అని ఎవరైనా ఛానల్ మెన్షన్ చేసినా, ఎట్ the same time మీరు ఎక్కడైనా మెన్షన్ చేసినా కూడా నేను మీ మీద కేసేస్తా.
మీరేం చేసినా చేసుకోండి.
ఇన్- ఇదే ఇంటర్వ్యూలు తీసుకునే వాళ్ళ మీద వేసుకోండి, నా మీద కూడా వేసుకోండి.
అండ్ ఛానల్స్ వాళ్ళకి చెప్తున్నా, ఎవరైతే ఈమెని డాక్టర్ భవానీ అని ఎక్కడన్నా ఇంటర్వ్యూలలో కనుక మెన్షన్ చేసినా లేదా ప్రీవియస్ ఇంటర్వ్యూల గురించి కానీ ఎక్కడన్నా మాట్లాడి ఉన్నా అవి రిమూవ్ చేయకపోతే డాక్టర్ సైడ్ నుండి నేను క్వశ్చన్ చేస్తున్నా, నేను డెఫినెట్ గా మీ మీద కేసులు పెడతా.
వాళ్ళకి తెలియనే చెప్తుంది అని మీరు ఒక పాజిటివ్ గా ఆలోచిస్తే పాజిటివ్ ఉంటది.
సరే, మీ వీడియోల నుండి ఎగ్జాక్ట్ గా సరే సరే
అది పర్టికులర్ గా నెగిటివ్ గా ఆలోచిస్తే మీకు నెగిటివ్ గానే అనిపిస్తది.
సరే నాకు నెగటివ్ గా కనిపిస్తుంది అనుకుందా.
మీకు అట్లా అనిపించచ్చు.
మీ వీడియోల గురించి మీ పాజిటివ్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయరా?
పాజిటివ్ గానే ఉంది. కాకపోతే ఐదు ఒక ఐదు వీడియోలు నాయి నెగిటివ్ గా పెట్టిన, నాకు నేను చెప్తున్నా కదా నెగిటివ్ గా పెట్టిన, ఎందుకంటే వాళ్ళ బ్యాడ్ కామెంట్స్ బట్టి నాకు కోపం వచ్చి అలా పెట్టినా తప్ప నేను అసలు పెట్టాను కూడా.
అదే ఏ రకంగా, ఎందుకు ఎందుకు ఈ అది కోపంగా అస్సలు ఏ రకంగా లేదు.
ఉమ్, నాది ఫేస్ అట్లాంటిది.
ఇంకొకటి కూడా ఇంకో కమెంట్ కూడా ఏమొచ్చిందంటే, నేను ఆల్రెడీ కూకట్పల్లికి వచ్చినాను, దాన్ని వేసి వచ్చాను అని కూడా వచ్చింది.
పెట్టుకొని ఎట్లా ఎట్లా అలాంటి వాళ్ళ కోసమే, అట్లాంటి వా- అట్లాంటి వాళ్ళకే పెట్టిన.
కమెంట్స్ కి రియాక్ట్ అవ్వరు కదా భవానీ గారు, మరి ఈ రోజు ఎందుకు కమెంట్స్ కోసం వీడియోలు చేస్తున్నారు? నీ వల్ల సమాజం చెడిపోతుంది, నా చుట్టుపక్కన నేనేం సో ఇది బిజినెసా?
ఎందుకు ఉండదే? నువ్వేమి నాకేం పెట్టట్లేదు కదా, నువ్వేం నాకేం పెట్టట్లేదు కదా, నువ్వేం నాకు పెట్టట్లేదు.
సో ఇది బిజినెసా?
ఇది బిజినెస్ అని ఓ పోయి బట్టలిప్పు తిరగట్లేదు కదా, బట్టలిప్పు తిరగట్లేదు కదా.
ఇది బిజినెసా? సరే, ఇప్పుడు సెక్స్ అనేది సెక్స్ అనేది మీ దృష్టిలో ఏంటి?
ఉమ్. సెక్స్ అనేది మీకు బూతు, మాకైతే ఇది చెప్పారు.
నాకు బూత్ అని నేను ఎక్కడ చెప్పాను? నాకు బూత్ అయ్యిండి ఉంటే నేను ఇలా వీడియోలు పెట్టేదాన్ని కదా.
ఆ, మరి నువ్వు ఇప్పుడు ఏమన్నా డాక్టర్తో నువ్వు ఎట్లా కంపేర్, వాళ్ళు మంచిగా చెప్తున్నారు ఇంకా డీటెయిల్ గా డీటెయిల్ గా, నేను అవి చూడకుండా నా సొంత నాలెడ్జ్ తో నేను చెప్తున్నా.
ఏది డాక్టర్లు కూకట్పల్లికి రండి, కమెంట్లలో పెట్టండి, నాతో వేయించుకోవాలంటే అని చెప్తున్నారా?
అవి చెప్పిన ఇప్పుడు చెప్పానా లేదా నీకు?
ఏం చెప్తున్నారు?
ఐదు వీడియోలు నెగిటివ్ గా ఉన్నాయి ఎందుకంటే బ్యాడ్ కామెంట్స్ బట్టి.
ఆ ఐదు వీడియోలు కూడా నువ్వు పెట్టుకున్న ఏదైతే డాక్టర్లు ఉన్నారో ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ మాట్లాడుతున్నావు కదా.
ఏమని
సరే, మీరు ఈ ఆర్గ్యుమెంట్ పక్కన పెడితే స్ట్రైట్ క్వశ్చన్ నాది, సెక్స్ గురించి మీ ఒపీనియన్ ఏంటి?
చెప్పండి? సెక్స్ గురించి అంటే
నేను బూత్లా చూడట్లేదు, మీ ఒపీనియన్ ఏంటి?
బూతుల ఇప్పుడు హస్బెండ్ వైఫ్ మంచి ఒక రిలేషన్షిప్ లో ఉండాలని నా టాపిక్ అంతా నేను చెప్తున్నా. బ్యాడ్ కామెంట్స్ పెట్టడం వల్ల
హస్బెండ్ వైఫ్స్ గురించి టాపిక్ టాపిక్ వెళ్దాం.
చెప్ టాపిక్
హస్బెండ్ అండ్ వైఫ్ కలిసి ఉండాలని మీ ముఖ్య ధ్యేయం, ముఖ్య ధ్యేయం అవునా?
కలిసి ఉండాలని నేను చెప్తున్నాను. అదే
అదే వీడియోలు చిన్న పిల్లోళ్ళు, అబ్బాయిలు అయి ఉండొచ్చు, అమ్మాయిలు అయి ఉండొచ్చు, టీనేజ్ వాళ్ళు అయి ఉండొచ్చు, ఎవరైనా కానీ ఆ వీడియోస్ చూస్తున్నప్పుడు వాళ్ళ మైండ్ సెట్ అనేది ఎలా ఉంటుంది?
ఇప్పుడు చాలా మంది అవే నాయి కాదు, అవి ఇంకా చా
సబ్జెక్ట్ ఇప్పుడు మీరు ఇంకోటి కూడా అనొచ్చు, డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేసే సిచ్యువేషన్స్ వేరు, మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది వేరు. ఇంత బోల్డ్గా మీరు వీడియోస్ పెడుతున్నప్పుడు అది ఎంతమంది చిన్న పిల్లలకి ఎఫెక్ట్ అవుతుంది అనేది మీకు తెలుసా?
ఇప్పుడు ఫోన్లు ఎవరు ఏమని చెప్తున్నారు, ఫోన్లు ఎవరు ఏమని చెప్తున్నారు పేరెంట్స్ కి?
తెలిసే చేస్తున్నారంటే
పేరెంట్స్ చూడాలనే నేను ఆ వీడియోలు చెప్తున్నా.
ఫోన్లు ఎవరి
ఈ చిన్న పిల్లలు చూడండి అమ్మా, నేనేం చెప్పట్లేదు.
పేరెంట్సే ఇట్లా బిహేవ్ చేస్తున్నప్పుడు, ఇలాంటి వీడియోస్ చేస్తున్నప్పుడు ఆ పిల్లల్ని సమాజంలో ఎట్లా చూస్తారు?
ఎట్లా చూస్తాను, నన్ను మంచి కంటెంట్ కాబట్టి మా అమ్మ మంచిగానే తీస్తుంది అని చెప్తుంది.
ఇది మంచి కంటెంట్.
ఉమ్, మరి
అదే మీ హస్బెండ్ అయినా మీకు వీడియోస్ అన్ని షూట్ చేసేది
అట్లా ఏం లేదు, నా సొంత నేనే
మీరే షూట్ చేసుకుంటారు. ఈ ఐదు వీడియోలు చేసినప్పుడు కూడా మీ హస్బెండ్ మిమ్మల్ని ఏమనలేదా?
అన్నాడు ఎందుకు అట్లా చేసినావు, డిలీట్ చేసా అన్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.